వస్తున్నాయి కదా. హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజు అయితే మరొక వీడియోతో వచ్చామన్నమాట. మేము వేరే పని మీదనే ఊరు వెళ్తే అలా వస్తూ వస్తూ రోడ్డు నుంచి అయితే మాకు తేనె దూరడం కనిపించింది అనమాట. ఈ ప్లేస్లోనే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనమాట తేనె అయితే ఉంది. అది ఎంతవరకు ఉందో లేదన్నది మాకు తెలియదు, కానీ ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్. కర్ర తేనె అంతే కొద్దిగా ఉంది తీయడానికి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి దొరికింది, ఇదే కర్ర తేనె అనమాట.
ఉన్నాయా లేదా?
చూడండి నూనె గడ్డ ఎలా కనిపిస్తుందో.
అంత పెద్ద పెద్ద
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, తేనె చూస్తున్నారు కదా, ఇది మొత్తం నూనె అనమాట. అంటే ఇది ఇక్కడ పురుగులు ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మేము కూడా అనుకోలేదు ఇక్కడ ఉందని, వెతుక్కుంటూ అయితే వచ్చామన్నమాట. ఇవి కూడా చూడండి పురుగులు చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మా వీడియో కనుక నచ్చితే లైక్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మేము తీసిన కర్ర తేనె అయితే ఇలాగ నూనె ఉంది కదా, ఇది ఇలా పెట్టి పురుగులు తింటే మాత్రం అదిరిపోద్ది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు కూడా మీ ప్రాంతాల్లోనూ ఒకవేళ కర్ర తేనె దొరికితే కానీ, తట్ట ఉంది కదా పురుగులది, ఇది ఉత్తనే పడేయకండి. వాళ్ళని చాలామంది ఏం చేస్తారంటే దీన్ని పడేసి నూనె నూనె తింటారు. అలా కాదు, ఈ పురుగులు ఉన్నాయి కదా పచ్చి పురుగులు, వీటిని అయితే ఇలా చిక్కి నూనె ఉంది కదా ఫ్రెండ్స్, నూనె దగ్గర ఇలా జస్ట్ చిన్న తగిలించి ఇలా తింటే అదిరిపోద్ది అనమాట. చాలా చాలా అయితే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మేము కూడా తినబోతున్నాం. ఇది నాకు తింటే నన్ను ఎలాగో తింటే కదా, లేండి ఇంకా తినేద్దాం రండి. ఈ ముక్క చేద్దాం ఇది. రా రా గురు.
ఆపేయడమా?
లేదు నువ్వు తీయు. ఇదో నీకు ఇది నాకు అందాక తిను, తర్వాత మళ్ళీ పంచుకుందాను మిగిలితే. ఓకే ఇది నాకు. రా రా గురు రా.
ఆటోలు వస్తాయి.
ఆటోలు వస్తున్నాయి కదా, నూనె వెరట్టు కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగున్నది.
చాలా.